శ్రీకాళహస్తీశ్వరాలయ మాస్టర్ ప్లాన్ అమలుపై మరోసారి కన్సల్టెన్సీ ప్రతినిధులతో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సమీక్షించారు. మాస్టర్ ప్లాన్ను త్వరలోనే ఇంప్లిమెంట్ చేసే విధంగా చర్యలు చేపడుతున్నామని, దాతల ద్వారా మాస్టర్ ప్లాన్ అమలు చేసే దిశగా కృషి చేస్తామన్నారు. అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా మాస్టర్ ప్లాన్ డిపిఆర్ రూపొందించి అమలు చేయనున్నట్లు బొజ్జల సుధీర్ రెడ్డి స్పష్టం చేశారు. శ్రీకాళహస్తీశ్వరాలయ మాస్టర్ ప్లాన్ అమలు చేయడానికి గతంలో డిపిఆర్ ఇచ్చిన ద్రోణ కన్సల్టెంట్ కంపెనీ ప్రతినిధులతో మరోసారి చర్చలు సాగించారు. 10 ఏళ్ల క్రితం అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం మాస్టర్ ప్లాన్ అమలు చేయాలని భారీ ఎత్తున 100 కోట్ల రూపాయలతో భూసేకరణ చేపట్టింది. నాడే మాస్టర్ ప్లాన్ అమలు కోసం ద్రోణ కన్సల్టెన్సీ కంపెనీని ఎంపిక చేసి ప్రతిపాదనలు ఇవ్వాలని కోరారు. నాడు ఎన్నికల తదుపరి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడం, గత 5 ఏళ్లుగా వైసీపీ ప్రభుత్వంతో చర్చలు జరుగుతున్నప్పటికీ మాస్టర్ ప్లాన్ అమలుకు నోచుకోలేదు. ప్రస్తుతం మరొకసారి మాస్టర్ ప్లాన్ అమలు చేయడానికి కన్సల్టెన్సీ కంపెనీల ప్రతినిధులతో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. గతంలో రూపొందించిన డిపిఆర్పై చర్చించి ఎమ్మెల్యే తన ఆలోచనలు వివరించారు. అందుకు అనుగుణంగా మాస్టర్ ప్లాన్ ప్రతిపాదనలు రూపొందించాలని కన్సల్టెన్సీ ప్రతినిధులను కోరారు.
మనకున్న చరిత్రని కాపాడుకుంటూ వచ్చే జనరేషన్స్కి మనం కొత్త రకంగా ఈ టెంపుల్ పరిచయం చేయాలి. ఎక్కడ కూడా ఉండేది ముట్టుకోకుండా, ఎక్కడ కొట్టుకోకుండా, ఎక్కడ చిన్న రాయబడి తీకోకుండా దాన్ని కాపాడుకుంటూ చుట్టుపక్కల ఏ రకంగా డెవలప్ చేయాలి అనే దాని మీద డిస్కషన్ చేయడం జరిగింది. నా వ్యూస్ కూడా చెప్పాను, నా ఆలోచనలు చెప్పాను, వాళ్ళకు కూడా నచ్చినాయి. ఈ రకంగా చేస్తే బాగుంటుంది. ఒక 5 స్టార్ హోటల్ కావచ్చు, తర్వాత షాపింగ్ కాంప్లెక్స్ కావచ్చు, ఒక చిల్డ్రన్ థీమ్ పార్క్ కావచ్చు, ఇలాంటి రకరకాల మల్టీ స్టోరీ కార్ పార్కింగ్ కావచ్చు, తర్వాత షాప్స్కి ఒక సెపరేట్గా షాపింగ్ కాంప్లెక్స్ కావచ్చు, హోటల్స్కి రెస్టారెంట్స్కి వాళ్ళకి కావచ్చు, దాని తర్వాత underground drainage system, underground electricity కావచ్చు, అండర్ గ్రౌండ్ గ్యాస్ పైప్ లైన్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడ కూడా చిన్న వైర్ కనిపించకుండా ప్రతి రోడ్డు 40 ఫీట్ రోడ్డు ఉండేటట్టు, ప్రతి రోడ్డు పక్కన ఒక ఫుట్పాత్ ఉండేటట్టు, ఆ ఫుట్పాత్ మీద సైక్లింగ్ ట్రాక్స్ ఉండేటట్టు, ఇవన్నీ కూడా ఇన్డెప్త్గా మాట్లాడడం జరిగింది. నేను కూడా ఎవరైతే ఆర్కిటెక్ట్స్ ఉన్నారు వాళ్ళతో కూడా నేను నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ కూర్చుంటానని చెప్పాను. టైం పర్మిట్ చేసినప్పుడు ఒక హాఫ్ డే వాళ్ళతో కూర్చొని వాళ్ళతో కూడా మళ్ళీ రీఎన్హాన్స్ చేసుకొని తర్వాత చేద్దామని డిసైడ్ అయ్యి తప్పకుండా వచ్చే అతి త్వరలోనే దీన్ని మాస్టర్ ప్లాన్ అనేది ఒక 2-3 రకాలుగా డిసైడ్ చేసి తర్వాత ఒకసారి సీఎం గారితో కూడా కూర్చొని వారికి ఒక పూట టైం తీసుకొని హాఫ్ అన్ అవర్ టైం తీసుకొని 10 మినిట్స్ వాళ్ళకి ఎంత వీలవుతుంది.
ఈ సందర్భంగా కన్సల్టెన్సీ ప్రతినిధులు రమేష్ మాట్లాడుతూ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఆలోచనలకు అనుగుణంగా విస్తృత స్థాయిలో ఆలయ పరిసరాల్లో ఉన్న ఖాళీ స్థలాలను సద్వినియోగం చేసుకుని భక్తులకు ఆలయ అవసరాలకు అనుకూలంగా మాస్టర్ ప్లాన్ ప్రతిపాదనలు తయారు చేయడం జరుగుతుందని తెలిపారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శ్రీకాళహస్తీశ్వరాలయ మాస్టర్ ప్లాన్ను అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా ప్రతిపాదనలు రూపొందించి వాటిని అమలు చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. రానున్న కాలంలో భావితరాల అవసరాలకు అనుగుణంగా గ్రీన్ పార్కులు, చిల్డ్రన్ పార్కులు, 5 స్టార్ హోటళ్లు, వ్యక్తిగత కాటేజీలు, ఆధ్యాత్మిక సదుపాయాలు మాస్టర్ ప్లాన్లో ఉండేలా చేసి దాతల సహకారంతో అమలు చేయనున్నట్లు తెలిపారు.
మాస్టర్ ప్లాన్ డిపిఆర్ సిద్ధం చేసిన తర్వాత సీఎం, దేవాదాయ శాఖ మంత్రితో చర్చించి తుది నిర్ణయం తీసుకుని అతి త్వరలోనే మాస్టర్ ప్లాన్ అమలు చేసేలా కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ సమీక్షా సమావేశంలో ఆలయ ఈవో ఎన్వీఎస్ మూర్తి, అధికారులు, కన్సల్టెన్సీ ప్రతినిధులు, ఆలయ ఇంజనీరింగ్ అధికారులు పాల్గొన్నారు.
కాలేజ్ నుంచి డీన్ గారు వీళ్ళంతా కూడా డ్రాఫ్ట్ మాస్టర్ ప్లాన్ స్టడీ చేయడానికి ఈ దేవస్థానం ఉదయం నుంచి కూడా ప్రతి అణు అణువు కూడా తిరిగి ఆ ప్లాన్లో పొందుపరిచిన అంశాలన్నీ కూడా పరిశీలించడం జరిగింది. దానిపైన స్థానిక శాసనసభ్యుల వారితో కూడా చర్చించి వారి వ్యూస్ కూడా తీసుకుని వారు కొన్ని ఇన్పుట్స్ ఇచ్చారు. దాని ప్రకారం ప్లాన్ రివిజన్ చేసిన తర్వాత ఈ టెంపుల్ యొక్క బృహత్ ప్రణాళిక ఒక ఫేజ్డ్ మేనర్లో చాలా బ్రాడ్ వ్యూతో ఎమ్మెల్యే గారు ఆయన ఆలోచనలు తగ్గట్టుగా కొంత మనకి ఏరియా కూడా దేవస్థానానికి ఉండటం వల్ల ఆ ఏరియాని కూడా దృష్టిలో పెట్టుకుని అంతా డెవలప్మెంట్ కోసం మంచి ఆలోచన విధానాన్ని మా అందరికీ కూడా ఆయన వ్యూస్ తెలియజేశారు. అది ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ దేవాలయాన్ని డెవలప్ చేయాలన్న ఆయన ఆకాంక్ష, దానికి అనుగుణంగా మనకి కన్సల్టెంట్ కూడా ఆయనకి కొన్ని సజెషన్స్ అవి ఇచ్చారు. దాని ప్రకారం ఈ టెక్నికల్ టీం.